కుసుమహర కుసుమహరుడు మనవాడవుతాడు. ఒకసారి ప్రభువు కుసుమహరుని గురించి తెలిసిన తర్వాత, ఆయన రూప చిత్రపటాన్ని చూసిన తర్వాత ఆయనను ప్రేమించటం తప్ప మరి ఇంకేమీ మనం చేయలేం. అంత ఆకర్షణీయంగా, అంత అందంగా ఉంటుంది. మన ఇంద్రియాలు మరే వైపు పోనంత ఆకర్షణ ఆయన కళ్ళల్లో ఉంది. అందంగా, ఆకర్షణీయంగా, అందరినీ జయించేటన్ని గుణాలు మూర్తీభవించిన మూర్తి ఆయన. ఆయన రూపలావణ్యం ఎంత నిర్మలము, ఎంత అప్రతిహతము అంటే ఎవరైనా సరే ఆయనను ఒక్కసారి చూసినంత మాత్రాన విజితుడై ఎప్పటికీ ఆయన బానిసగా మారిపోయేటంత. ఆయన సృష్టి రహస్యం ప్రేమ. ఆయన ప్రేమకై పరితపించాడు. ఫలితం ఈ సృష్టి మానవ ప్రేమను అనుభవించటానికి, మనతో అతి సన్నిహిత సంబంధం కలిగి ఉండటానికి మన దగ్గరకు దిగివచ్చారు. మనం ఆయన తన ప్రియతములకు రాసిన లేఖలు చదివినప్పుడు ఎలా ఆయన కొందరిని తల్లులుగా, కొందరిని తండ్రులుగా, మరికొందరిని సోదరులుగా, కొందరిని కుమారులుగా, కొందరిని కుమార్తెలుగా, ఇలా అందరితో ఏదో ఒక అనుబంధంతో సంబోధిస్తూ ఎంత గాఢ బాంధవ్యం నెలకొల్పుకున్నాడో అర్థమవుతుంది. అవి ఎంత ప్రేమమయమైనవి, ఎంత అర్థవంతమైనవి. జీవితంలోని అన్ని నడతలలోనూ అవి ఎంత చక్కని సలహాలను అందిస్తున్నాయి. దాదాపు అన్ని లేఖలలోనూ ఆయన భగవన్నామ స్మరణ ప్రాముఖ్యాన్ని విశేషంగా చెప్పాడు. నిరంతరం భగవన్నామం చేయమన్నాడు, భగవంతుని కీర్తించమన్నాడు, భగవంతుడు తన నామంలోనే నివసిస్తాడని చెప్పాడు. భగవంతుడి నామాన్ని జపించేటప్పుడు ఏమాత్రం విరామం ఉండకూడదు. ఎందువల్లనంటే ఆ కాస్త విరామంలోనే ఆయన జారుకుంటాడు. ఆయనకి ఆనందం కలిగించాలనుకుంటే మనంతట మనం ఆయన నామంలో నిమగ్నమై ఉండాలి. అప్పుడు ఆయన అస్తిత్వాన్ని మన చుట్టూ అనుభవిస్తాం. ప్రాపంచికమైన అన్ని బాధలు, కష్టాలు వాటంతట అవే మన నుండి ఎగిరిపోతాయి. ఆయన మనల్ని ఎల్లప్పుడూ ఆనందంగా, ఆహ్లాదంగా ఉంచుతాడు. మనం నామ మాధుర్యాన్ని అనేక రకాలుగా అనుభవిస్తాం. మనస్సులో ఆయన నామంలో నిమగ్నమైనప్పుడు మన మనస్సు ద్రవిస్తుంది. అప్రయత్నంగా హృదయం బరువెక్కి కన్నీరు జలజలా ఉబికి వస్తుంది. అలా ప్రేమ తప్పకుండా వృద్ధి చెందుతుంది. ఇది ఒక్కటే ఆయనని పొందే ఏకైక మార్గం.
నిరంతరం ఆయన నామమనే చల్లని గంగా ప్రవాహంలో మునిగి ఉండటమే మన ఏకైక కర్తవ్యం. ఇది మన హృదయాన్ని నిర్మలం చేసి ఆయన సేవలో చేరటానికి మనలను ఉత్తీర్ణులను చేస్తుంది. ఆ కర్తవ్యం అన్ని కర్తవ్యాల కన్నా మిన్న. అపారమైన సంతోషము, శాంతి ఈ జన్మలోనూ వచ్చే జన్మలోనూ ప్రభు కుసుమహరు నామజపం ద్వారా సంపాదించవచ్చు. కానీ మన హృదయాలు ఎప్పుడూ నిర్మలంగా ఉంచటానికి, ప్రేమ పొందటానికి, ప్రేమ ద్వారా కుసుమహరుని పొందటానికే మన ధ్యాసను ఉంచాలి. ఇది మన జీవిత ముఖ్యోద్దేశము. ఇందుకోసం హరు హ్లాదిని మాతుస్త్రీ కుసుమకుమార్ దేవిని పదే పదే ప్రార్థిస్తూ ఉండాలి. ప్రేమమయుడైన ఆ యుగళ ప్రభుని పట్ల ప్రేమ కోసం ఎప్పుడూ ప్రార్థించాలి. కూడు గుడ్డ వంటి వాటి ఆలోచనలతో ప్రతి క్షణము మనము మన విద్యుక్త ధర్మాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాము. మనం ఈ భౌతిక శరీరం కాదు, ఈ తెలివి కాదు, మా ఆయనలో ఒక అంతర్భాగమని గ్రహించక ప్రభుని శాశ్వత సేవకులమని మర్చిపోయాము. ప్రతిదీ ఆయనదే, మనది అనటానికి ఏమీ లేదు. ఈ శరీరం, ఈ మనస్సు, ఈ ఆరోగ్యం, ఈ ఐశ్వర్యం, ఈ బలం అన్నీ నీవే ఓ ప్రభువు. అన్ని జీవాత్మలు ఒకటే. ఎవరినీ తక్కువగా భావించవద్దు, ఎవరినీ నిర్లక్ష్యం చేయవద్దు. ఒకే సూర్యుడి నుంచి ఉద్భవించిన కిరణాల వంటి వారం. ఆ సూర్యుడు, ఆ పరమాత్మ, ఆ కుసుమహరునిలో మనం అంతర్భాగం. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనం దూరంగా నిల్చుంటే మనం కుసుమహరుని అనుచరులం కాలేము, ఆయన ప్రేమను పొందుతామని ఆశించలేము. ప్రతిఫలం ఆశించే ప్రేమ ప్రేమ కానే కాదు. ప్రేమ పట్ల మన ఆశ, మన స్వార్థపూరిత భావాలు ఆయనను చేరటానికి ఆటంకాలు. మన కుసుమహర ప్రభువు చెప్పాడు, నా అంతట నేను బంధించబడటానికి అవకాశం ఇచ్చినప్పుడు త్రాళ్లతో అవసరమేముంది? నన్ను పట్టుకున్న తరువాత వదలకండి, అలాగే పట్టుకోండి. మానవ జీవిత పరమావధి ఆయన ఆనందఖేళలో ఒక సభ్యుడిగా కావటమే. ఆయనపై ఆధారపడి ఉండండి, ఆయనను ప్రేమించండి, సేవించండి, ఆయన నామం చేస్తూ ఆయనను కీర్తించండి. అందరి హృదయాలలో నివసించే ఆయనకు అన్నీ అవగతమే. నిశ్చలంగా ఉండండి. క్షణక్షణం లెక్కించుకుంటూ తన తపనని పెంచండి. కుసుమహరుని గాఢంగా ప్రేమించండి. తింటూ, నిద్రపోతూ లేదా మాట్లాడుతూ ఎప్పుడు ప్రతి క్షణము ఆయనను గురించిన ఆలోచనలతో ఉండండి. కుసుమహరుని కోసం తపించండి. బరువెక్కిన హృదయంతో ఆయన కోసం విలపించండి. మనస్సులోనూ ఆత్మలోనూ ఆయన పరిచారికనని భావించండి. దృష్టిపదంలో లేడని మనస్సు నుంచి ఆయనను దూరం కానివ్వకండి. నిద్రిస్తున్నా మేలుకున్నా ఆయన పాదారవిందాలని మనస్సులో పెట్టుకోండి. అసంఖ్యాకమైన ఆయన ఖేలల్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండండి. అప్పుడు ఆయన ఎప్పటికీ మిమ్మల్ని విస్మరించడు. ఆయన చేతిని విడవకండి. ఆయన దివ్య ప్రేమ అన్నింటా ఉంటుంది, అన్నింటినీ వశపరుచుకుంటుంది, ఎప్పటికీ ఉంటుంది. కనుక ఆయన ప్రేమ సత్యమైనది, నిర్మలమైనది, ఎప్పటికీ నశించనిది. ఆయన ఖేల అనేక రకాలైనది. ఆయన అనేక రూపాలతో ఉత్తేజపరుస్తాడు. మనుషుల నుండి ప్రేమ పొందటానికి, వాళ్లలోని ప్రేమను జాగృతం చేయటానికి వచ్చాడు. భక్తుల హృదయాలలో ప్రేమ నింపుతాడు. బృందావన లీల మళ్ళీ ఆడతాడు. ప్రేమ ఖేలలో ఆయన 24 గంటలు మునిగి ఉంటాడు. ప్రేమ తప్ప మరింకే విషయంలోనూ కల్పించుకోడు. ఆయన ఎల్లప్పుడూ మనల్ని నడుపుతున్నాడు. ప్రతి వారిని కాపాడే దృష్టితో తన మహత్తరమైన రక్షణ ప్రతి విషయంలోనూ ఉంటుందని అభయమిస్తూ ఎవ్వరినీ దూరంగా పోనీయటం లేదు. ప్రియాతి ప్రియంగా ఆయనను మనం ప్రేమిస్తే మన హృదయాల్ని ఎప్పటికీ విడిచిపోడు. దాన్ని తన ఆవాసంగా చేసుకుంటాడు. మనం ఆయన కోసం ఒక పని చేస్తే తాను 1000 రెట్లు తిరిగి చెల్లిస్తాడు. ఆయన ఎప్పుడూ మనల్ని అక్కున చేర్చుకుని ఉంటాడు. మనం ఊహించని కోరని వరాల జల్లులు కురిపిస్తూ ఉంటాడు. పూర్తిగా వికసించిన ప్రేమకి ఆయన దాసుడవుతాడు. తనకి అలా నిర్మలమైన హృదయాలకి దృఢమైన ఐక్యానుబంధాన్ని కల్పిస్తాడు. తాను ఒక నమ్మకమైన మిత్రుడినని ఆరాధించే భార్యని ప్రేమించే భర్త యొక్క అనుబంధం కంటే ఇంకా ప్రియమైన అనుబంధం కల ఒక బాంధవుడనని వాళ్ళు గ్రహించేటట్లు చేస్తాడు. తనని ఎలా ప్రేమించాలో మనకి నేర్పేది ఆయనే. ఆయన నామమే, శాస్త్రజ్ఞానం కాదు బోధించేది. ఆయన దగ్గరికి తిరిగి వచ్చిన క్షణమే మన అసమానతలని, మన పొరపాట్లని మర్చిపోయి ఆయన మనల్ని తన హక్కును చేర్చుకుంటాడు. ఆయనకు అనేక రకాలైన ప్రేమ తెలుసు. వివిధ రకాలైన పద్ధతులు మనల్ని ఏడిపించటానికి కానీ నవ్వించటానికి కానీ ఆయన వద్ద ఉన్నాయి. మన కోసం ఆయన ఎంత విపరీతంగా బాధపడ్డాడు. ఒక్క క్షణం ఆయన విరుద్ధంగా ఉన్న ఈ ప్రపంచం ఉండే అవకాశం ఉందా?
వెంటనే నాశనమైపోయేది. ఆయన ఉండటం వల్లనే సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు మొదలైనవి తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాయి. ఆయన మనతో ఆడుకునేంతగా అన్ని విధాలుగా ప్రతి అడుగులోనూ ఆయన మనతో ఉన్నాడని భావించేటంతగా మనం మనల్ని ఎలా సమర్పించుకుంటాము? ఆయన శక్తిపై పరిపూర్ణ విశ్వాసంతో పవిత్ర కుసుమహరనామ స్మరణలో నిరంతరం మునిగి సాధన ప్రారంభిద్దాం. నిరంతర నామస్మరణనే ఆయన కోరుకునేది. ఇందువల్ల మన మనస్సులు, హృదయాలు నిర్మలమవుతాయి. ప్రేమ, భక్తి పెరుగుతాయి. ఆయనని మనకి అతి దగ్గరైన, అతి ప్రియతముడైన బంధువుగా చేసుకొనండి. ఆయనని తండ్రిగా, బిడ్డగా, ఆత్మీయుడైన మిత్రుడిగా, యజమానిగా లేదా భర్తగా ఏ విధంగా మీ హృదయం అభిలషిస్తుందో అలా భావించండి. ఎవరి ప్రేమ భక్తి ఎప్పటికీ అధిగమించబడదో ఆ గోపికలని ఇప్పుడు మనం అనుసరించాలి. కృష్ణుడి పాదాల వద్ద వారు బానిసలయ్యారు. వారి మనసుల్ని సమర్పించారు. వారి ఒకే ఒక కోరిక ఆయనని సుఖంగా హాయిగా ఉంచటమే. కృష్ణుడి పట్ల వారి ప్రేమ తపన వారి వ్యక్తిత్వాన్ని పూర్తిగా కనుమరుగు చేసేటంత గొప్పది. వారిలాగానే మనం కూడా మన హృదయాలు విశాలం చేసుకోవాలి. ఆయన సృష్టి మొత్తాన్ని ప్రేమించాలి. ఆయన వస్తువులను ప్రేమించకుండా ఆయనను మాత్రమే ప్రేమిస్తే ప్రేమ పరిపూర్ణం కాదు. ఆయన నామంకై, ఆయన ప్రేమకై ఎడతెగని ధ్యాసలో మనం గడపాలి. ప్రాపంచిక సుఖాల కోసం నామస్మరణ మార్గంలో కూడా పరీక్షలు వస్తాయి. మన విశ్వాసం ఎంత గొప్పదో, మన నిత్య జీవితంలో ఆయన బోధనల అనుసరించి ఎంతగా ఉంటామో చూడాలని ప్రభువు కాంక్షిస్తాడు. మనం నామధనంలో ధనికులుగా ఉన్నప్పుడు మనకి ప్రతిదీ లభిస్తుంది. మనం ఆయన నామం మాత్రమే స్మరిస్తూ మరింకేమీ కోరకపోవటం మనల్ని ఆయన రాజ్యానికి తీసుకువెళుతుంది. ఏమీ ప్రతిఫలం ఆశించకుండా ఒక్కసారి ప్రేమను చవి చూడండి. మీ ఆత్మని, హృదయ సర్వస్వాన్ని సమర్పించండి. అప్పుడు తప్పక మీకు నిర్మలమైన ప్రేమ ప్రాప్తిస్తుంది. ఆయనను ఆరాధిస్తూ ప్రేమిస్తూ ఉండండి. ఆయన చిత్తానికి సర్వాన్ని సమర్పించి జీవించండి. శ్రీ కుసుమహరుని సేవలో మనలను మనం పూర్తిగా మర్చిపోయినప్పుడే అసలైన ప్రేమ మనలో ఉద్భవిస్తుంది. తన ప్రభువు కోసమే భక్తుడు జీవిస్తే అతడు నిజమైన భక్తుడు. ప్రభుని స్మరణలో ఏమాత్రం ఎడము వచ్చినా అతడు విపరీతంగా అశాంతికి గురి అవుతాడు, బాధపడతాడు. అతడు ప్రభువు కోసం బ్రతుకుతాడు, ప్రభువు కోసం మాత్రమే పనిచేస్తాడు. మీకు ప్రేమ దక్కకపోతే నిరుత్సాహపడకండి. నామం ద్వారా అది ఎదుగుతుంది. ఓర్పు వహించండి. మీరు కూడా మీతో ఆయన ఆడుకుంటున్నాడని భావించే రోజు వస్తుంది. ఆయన అసంఖ్యాకమైన లీలల్ని గురించి ఆలోచించండి. ఆయన ప్రత్యక్షమవటం కోసం వేచి చూడండి. ఆయన నామస్మరణ రోజూ చేస్తూ ఆయనని ప్రార్థించండి. ఆయన మనల్ని మర్చిపోరు. జై కుసుమహరనాథ్ ప్రభుకి జై.